ఏ డిస్కో ఏరా తలకాయ బాగా కొట్టేదానికి వచ్చారనుకున్నారా? కాదు, మన ఫత్తేగాన్పేటలో సగిలంవారి వీధిలో కృష్ణాష్టమి సెలబ్రేషన్ జరుగుతుంది.
మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసూస్ మ్యారేజ్ బ్యూరో. మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును. Vasu's marriage bureau, town hall ఎదురుగా, దండువారి వీధి, Nellore.
సరే, ఇక్కడ ఉట్టి సెలబ్రేషన్స్ అంట, అందరం కనుక్కుందామా రండి. ఏ చిన్న కన్నయ్యనా లేదంటే కృష్ణుడు నువ్వా? రెండు ఒకటేనా? భయపడుతున్నాడులే. దో మెయిన్ అన్న అడదాం. అన్నా, మీ పేరు?
కుమార్ అండి.
కుమారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
76 పూర్తి చేసుకుని 77వ సంవత్సరం ఇది.
ఇక్కడ పెద్దల హవా కంటే పిల్లకాయల హవా బాగున్నట్టుందా?
అవునండి, మా తర్వాత వాళ్ళే కదా.
చిన్న ఇప్పుడు నుంచే ట్రైనింగ్ చేసేస్తున్నారు. సరే, నీకు కృష్ణాష్టమి అంటే బాగా ఇష్టమా?
ఇష్టం.
కృష్ణుడు అంటేనా?
ఇష్టం.
కృష్ణుడు అంటే బాగా ఇష్టమా?
ఇష్టం.
అంటే నేనంటే బాగా ఇష్టం నీకు. మీ పేరు?
సుధాకర్ నా పేరు.
సుధాకరా? ఇది ఎట్టా సెలబ్రేషన్స్ ఎట్టా స్టార్ట్ అయినాయి, ఏంది అసలు కథ?
ఇంతకుముందు మా పూర్వీకులు కాడి వస్తూ ఉంది. ఇది 77వ సంవత్సరం, 76 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
ప్రతిరోజు ఈవినింగ్ వరకే ఉట్టి మోసం చేస్తాము. ఈసారి ఉదయాన్నే పెట్టి మధ్యాహ్నం అన్నదానం అవన్నీ చేసి ఈవినింగ్ ఉట్టి ఊరేగింపు, ఉట్టి మహోత్సవం.
కానీ ఎప్పుడూ లేని విధంగా ఈసారి బాగా గ్రాండ్ చేస్తున్నట్టున్నారా?
అవును.
సెలబ్రేషన్స్ లో పెద్ద చిన్న కాదండి, అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఈ మూమెంట్ ని ఎంజాయ్ చేస్తారన్నమాట.
ఇప్పుడు అంతా చిల్మూడా?
అంతే.
తగ్గేదే అంటారు. సరే అన్న, మీ పేరన్నా?
నా పేరు వినోద్ అండి.
ఇది మీకోసం చేస్తున్నారా లేదంటే పిల్లల కోసం చేస్తున్నారా?
రేపటి తరం కోసం చేస్తున్నాం.
రేపటి తరం.
మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి దాన్ని మేము తర్వాత తరానికి అందజేయడం కోసం దాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాం.
వినాయక చవితికి బాగా చేసుకుంటారా లేదంటే కృష్ణాష్టమికి బాగా చేసుకుంటారా?
రెండు బాగా చేస్తామండి.
రెండు.
రెండు.
మీరన్నా?
మేము రెండు బాగా చేస్తాం. కాకపోతే ఇక్కడ 76 సంవత్సరాల నుంచి ఎక్కువగా కృష్ణాష్టమి ఈ సందులో ప్రత్యేకంగా చేస్తున్నాం.
కాకపోతే మీ కృష్ణాష్టమి అనేది ఒక వైబు అంతే. ఏదన్నా లేదంటే కృష్ణ అంటే కృష్ణుడికి సంబంధించిన వాళ్ళు ఏమన్నా ఉన్నారనే చేయడం ఎట్టా?
లేదండి, టెంపుల్ ఏం లేదు. చాలా రోజుల నుంచి ఆనవాయితీగా అదే ప్లేస్లో, ప్లేసే మారకూడదు, అదే ప్లేస్లో ఒకే ఇంట్లోంచి విగ్రహం తీసుకొస్తాము. ఒకే ఇంట్లోంచి అప్పటి నుంచి ఉన్న విగ్రహమే వాడతాము. ఈ సంవత్సరం ఆ విగ్రహం కొంచెం ఇబ్బందుల వల్ల తీసుకురాలేక ఇంకో విగ్రహం, పోయిన సంవత్సరం ఇంకో విగ్రహం పెట్టాం, దాన్ని పెట్టాం అనమాట. ఈ సంవత్సరం
అయితే మీరు తరతరాల నుంచి ఒక విగ్రహమే వాడుతున్నారు అప్పుడు దాకా.
ఒకే విగ్రహమే వాడుతున్నామండి.
అంటే ఎవరి ఇల్లు అంటే ప్రత్యేకంగా ఆ ఇల్లే ఎందుకు?
ఆయిలే అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట. స్టార్ట్ చేసినప్పుడు పెట్టిన బొమ్మ అది. దానికని అప్పటి నుంచి అదే బొమ్మ కంటిన్యూగా వస్తూ ఉంది. రంగులు మార్చడం తప్పితే బొమ్మ మార్చేది ఉండదు.
జై బోలో కృష్ణ భగవాన్ కి జై, బోలో కృష్ణ భగవాన్ కి.